వాగ్దాన సందేశం లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఎనిమిది నుండి పది గల దేవుని పరిశుద్ధ వాక్యం ధ్యానం చేసుకుందాం. ఏ స్త్రీకైనను పది వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెం పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్త వెతకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్నది నాణెం దొరికినది వారితో చెప్పును కదా. అటువల మారు మనసు పొంది ఒక పాపి విషయమై దేవుడు దూతల సంతోషం కలుగునని మీతో చెప్పుచున్నానని ప్రభు యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ప్రార్థన. ప్రభువా, ఈ మాట మీరు ఆశీర్వదించి మీ స్వరం మాకు వినిపించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలుగునని మీతో చెప్పు. సంతోషము కలుగును. ఆమేన్. నీకు సంతోషం లేక ఆనందం లేకుండా నువ్వు జీవిస్తున్నావా? నీ కలిగిన సమస్యలను బట్టి నీవు సంతోషం లేకుండా జీవిస్తున్నావా? ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్న వాగ్దాన సందేశం, ఒక పాపి విషయమై పరలోకంలో దేవదూతలు సంతోషిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. మారు మనసు పొంది ఒక పాపి విషయమై ఈరోజు నీవు మారు మనసు పొందు. నీ సమస్యల విషయంలో శోధించబడకుండా, నీ సమస్యల వైపు చూడకుండా ప్రభు వైపు చూడు. ప్రభువైన యేసుక్రీస్తు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆ యేసు నిన్ను దీవించబోతున్నాడు. నీ విషయమై దేవదూతలు సంతోషించబోతున్నారు. చూడండి, ఏ స్త్రీకైనా పది వెండి నాణాలు ఉంటే ఒకటి పోగొట్టుకుంటే అది దొరికే వరకు వెతకదా? దేవుడు వెతుకుతాడు. నీ సమస్యల వైపు నువ్వు చూస్తున్నావు కానీ నిన్ను వెతికి తీసుకొచ్చి ప్రభు సంతోషిస్తాడు, నీకు ఆశీర్వదిస్తాడు. ఏ ఇదిగో తప్పిపోయిన కుమారు విషయంలో దేవుడు తీసుకొచ్చి ప్రశస్త వస్త్రం కప్పి ఒక విందు చేసి ఆ బంగారు ఉంగరం తొడిగి ఎంత సంతోషించిండో ఆ సంతోషం ఈరోజు నీ జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. నువ్వేది పోగొట్టుకున్నావో, దేవునికి దూరమైనావో అది దేవుడు తిరిగి నీకు ఇవ్వగలడని ఈరోజు వాగ్దానం చేస్తూ ప్రవచనాత్మకంగా మాట్లాడుతున్నాడు. నిన్ను దేవుడు బలంగా వాడుకుంటాడు. నీ అప్పులు, నీ రోగాలు తీసివేసి తలగా పైకి గొప్పవారిగా ఆరోగ్యవంతులుగా ప్రభు చేస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించి వినిన బిడ్డలను దీవించి బలపరచండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. Praise the Lord. God bless you. ప్రభువులు దీవించును గాక. ఆమేన్.